ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, నీ ఎదుగుదల చూసి ఓర్వలేక కుట్రలు చేస్తున్నారు. నీ ప్రతి పనిలో కూడా అడ్డుపడుతున్న వారు ఎవరో వెంటనే తెలుసుకోలేకపోతే చాలా బాధపడతావు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారు? అసలు మన వెనుక కుట్రలు చేస్తున్నది ఏంటి? మన ఎదుగుదలని చూసి ఓర్వలేకపోతున్న వారెవరో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారు మనకు పంపించిన సందేశం గురించి చూస్తే, నీ ప్రతి పనిలో కూడా అడ్డుపడుతున్న వారు ఎవరో వెంటనే తెలుసుకో, లేకపోతే చాలా చాలా బాధపడతావు అని చెప్పి బాబాగారైతే మనకి అంటున్నారండి. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈరోజు జరగబోతుంది. నువ్వు నా దర్శనానికి వస్తావు కదా, ఆ ఆనంద సమయంలో వచ్చి నన్ను దర్శనం చేసుకుని బాబా నీకు కృతజ్ఞతలు అంటూ నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకొని వెళ్తావు. నేను చెప్పేది వినమ్మా, నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నిన్ను ప్రతి క్షణం కూడా గమనిస్తూనే ఉంటాను. కాబట్టి నీ శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. నీ కుటుంబం వారు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నీకున్న శక్తి సామర్థ్యాలు ఎటువంటివని నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేకుంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. ఇలా అయితే ఎలా చెప్పు? నువ్వు దేన్నైనా సరే సాధించగలవా? మనసులో పిరికితనం, నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వేయలేవని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా నీలో ఉన్న పిరికితనమే నీ ఓటమికి కారణమవుతుంది. నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఇంకా నిన్ను వేరే వాళ్ళు ఎలా నమ్ముతారో చెప్పు? ఇలా నిరాశగా పడిపోయి నీకు నువ్వే నమ్ముకోవడం మానేస్తావా? నీకోసం కొన్ని మంచి మాటలైతే ఈరోజు చెప్పాలని నీ సాయి వచ్చాడు తల్లి. ఎందుకంటే నువ్వు పిరికితనంతో జీవితాన్ని నువ్వు కోల్పోతున్నావు. అది చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు నువ్వు గుర్తించలేకపోతున్నావు, కానీ నువ్వు ఎంతటి ప్రయోజకుడివో, నువ్వు దేన్నైనా సరే సాధించగలవని నాకు తెలుసమ్మా. నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నీ మీద నీకు నమ్మకం లేదు కాబట్టి నీకు ఆ నమ్మకాన్ని నీ మీద కల్పించడానికి ఈరోజు ఈ సాయి వచ్చాడు. నేను చెప్పినట్టుగానే ఈ విధంగానే జీవితాంతం కూడా మెసులుకుంటూ ఉండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఇలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహం నీకే కలుగుతుంది. నేను ఇది చేయగలనా? అసలు నిజం అనేది ఏంటి? నిజంగా నిన్ను భరించగలమా అంటూ అనుమానంతో ఏ పనైనా కూడా సరే మొదలు పెడుతున్నావు. చివరికి అనుమానంతోటే ఆ పనిని ముగుస్తున్నావు.
అటువంటి సందేహం పెట్టుకొని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావో చెప్పు. నమ్మకం లేకుండా చేసిన పని ఎప్పుడూ కూడా అపజయాల పాలు అవుతుంది. నిన్ను నువ్వు నమ్ముకో, లేకపోతే నువ్వు చేసే పని నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నువ్వు అనుకున్నది నిజమే, నువ్వు చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటల ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధపెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే, కొందరు నీ గురించి తెలిసి కూడా, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి కూడా ఎక్కడ మంచి స్థాయికి నువ్వు వెళ్తావో అని చెప్పి నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉన్నారు. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారో, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారో లేదో, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారో అని అస్సలు ఆలోచించవద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా కానీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను, నేను నీకు తోడుగా ఉంటానని నువ్వు నమ్మకంతో ఉండు. అలా ఉంటే నువ్వు ఏదైనా సరే సాధించగలవనే నమ్మకం, విశ్వాసం నువ్వు ఉన్నావంటే నాపైన నీ సాయి తండ్రి నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ప్రతి క్షణం కూడా గొడుగులా నీడగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే దానిలో విజయం లభించకపోవడానికి నువ్వు కృషి చేస్తే నీ పని జరిగేలా, విజయం వచ్చేలా నేను చేస్తాను. ఎప్పుడూ కూడా ప్రతినిత్యం ఎవరో వస్తారని ఎదురు చూస్తూ ఉంటే అలా ఎవరు రారు. అలా వచ్చినా కూడా నీకు ఎవరూ కూడా సహాయం చేయరు, నీకు ఒక దారి కూడా చూపించరు. ఎదుటివారు నాకు దారి చూపించాలని నువ్వు గుడ్డిగా బ్రతికి అన్ని రోజులు కూడా నువ్వు గుడ్డిగానే బ్రతికేస్తూ ఉన్నావు. నాకు వారు సలహాలు ఇస్తే బాగుండు, దారి చూపిస్తే బాగుండు, నాకు సహాయం చేస్తే బాగుండు, ఇలాంటి పిచ్చి ఆలోచనలు నీ మనసులో నుండి తీసివేసేయి. అటువంటివి ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు. నువ్వు అలా ఎదురు చూసే కొద్దీ మరింతగా నిరుత్సాహపడిపోతావు. అలాంటివి ఏవి నీకు ఎక్కడా కూడా దొరకవని గుర్తుంచుకో. ఇదంతా కూడా నిదానంగా నీ మనసుకి తెలుస్తుంది. దారి తోచినప్పుడు నన్ను తలుచుకో. మంచి ఆలోచనలు విధానం కలిగేలా నేను చేస్తాను. నువ్వు ఎలా ఉండాలంటే ఒకటి చెవిటివాడిలాగా, అంటే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. ఒకళ్ళు చెప్తే వారిలాగా పని చేసుకుంటూ వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నావు? నీ పక్క వాళ్ళు నీ గురించి చేతకాని వాడిలాగా మాట్లాడుతున్నా, నిన్ను నిరుత్సాహపరిచేలా మాట్లాడుతున్నా వారి మాటలు కూడా పట్టించుకోకు. ఎందుకంటే వారి మాటలు పట్టించుకున్నావంటే ఉన్న చోటనే ఉండిపోతావు, ఒక్క అడుగు తీసి ముందుకు వేయలేవు. అందుకే చెవులు ఉన్న చెవిటి వాళ్ళలాగా బ్రతుకు, చెవిటి కప్పలాగా బ్రతుకు. నీ విజయాన్ని నువ్వు ఎదిగే వరకు నీ పక్కవారి మాటలు ఏవి కూడా నువ్వు పట్టించుకోకు. అప్పుడు నువ్వు అనుకున్న స్థాయికి వెళ్ళాక ఒక్కసారి తిరిగి చూడు, నువ్వు ఎంత దూరం వెళ్ళావో, ఎంత దూరం ప్రయాణించావో, ఎంత సాధించావో, నీ వెనక ఎంత చప్పట్లు కేరింతలు ఉన్నాయో, ఎన్ని పొగడతలు ఉన్నాయో ఈరోజు నీకు తెలుస్తుంది. అంతేకాని నువ్వు అడుగు వేసే ముందు నువ్వు ఎవరి మాటలు మాట్లాడి వింటూ వాళ్ళ మాటలు వినుకుంటూ వెళ్తున్నావంటే నీ ఎదుగుదల మొదటి అడుగుతోనే ఆగిపోతుంది. నువ్వు ఏమీ కూడా సాధించలేవు. అందుకే చెవిటివాడిలాగా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధిస్తావు, ఎంతో గొప్పగా ఎదుగుతావు. నీ ప్రవర్తన కనుక ఇలా నడుచుకుంటూ ఉంటే ఎప్పుడూ చెవిటి కప్పలాగే బ్రతికేసేయి. అంటే ఏదైనా సరే మంచి పొగడ్త వస్తే పొంగిపోకుండా, అంటే ఏదైనా సరే ఒక మంచి మాట అంటే లేదా ఒక చెడు మాట అంటే నిరుత్సాహపడిపోకుండా ఉండిపో. నీ జీవితంలో నువ్వు విజయాల్ని ఖచ్చితంగా సాధించగలుగుతావు. నీ విజయానికి నువ్వు కృషి చేసి తీరాల్సిందే. నీ కృషి ఎలా ఉండాలి అంటే ఉన్నత శిఖరాలకి చేరాలని ఎప్పుడూ కూడా కోరుకుంటున్నావు కదా. అలాగే నీ కోరిక ఒకటి ఉంటే సరిపోదు, నీలో పట్టుదల కూడా ఉండాలి. ఏది వచ్చినా సరే ఎదుర్కొనేటటువంటి ధైర్యం కావాలి. నీలో ఉన్న ఈ పట్టుదల, ధైర్యం మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా సరే ఒకటి చేయాలనుకుంటే తప్పకుండా పూర్తి చేస్తావు తల్లి. ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావు ఏంటమ్మా? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నీకు అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరచాలని అనుకుంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం చెప్పడానికి నువ్వు సిద్ధమవ్వు. నీ కష్టం అనేది ఒకరోజు కాదు బిడ్డ, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు ఎంతగానో నిరుత్సాహపడుతూ ఉన్నావో ఒక్కసారి చూడు. నువ్వు ఎంత ప్రయాణం చేశావో, ఇన్ని రోజులు కూడా అలసిపోయి నిరాశకు అంటే ఆఖరికి నిరాశకి గురికావు. నువ్వు విజయాన్ని చేరుకునే సమయానికి ఎందుకమ్మా నిరాశపడుతున్నావు? పక్క వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు? నీ ధైర్యాన్ని ఎందుకు నువ్వు కోల్పోతున్నావు? జాగ్రత్త, నీ ధైర్యమే నీకు ఆయుషు, నీ విజయము. అలాగే నీ మీద నువ్వే జాలిపడుతూ అధైర్యపడిపోతూ నేను ఇది సాధించలేను అని చెప్పి నీకు నువ్వే బాధపడుతూ కుమిలిపోతున్నావు. కాబట్టి నీకు ధైర్యం చెప్పడానికే వచ్చానమ్మా, చెప్తున్నానమ్మా. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అందులో విజయం నీకు రాసిపెట్టి ఉంది. ఆలోచించకుండా నీ యొక్క పని చేసావంటే మనస్ఫూర్తిగా నీకు విజయం లభిస్తుంది. ఇక నీకు ధైర్యాన్ని, వెలకట్టలేని శక్తిని తప్పకుండా ఇస్తాను. నీ సాయి అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నువ్వు అనుకున్నది సాధించగలవు. అలాగే అనుకున్నది సాధించి తీరుతావన్న నమ్మకం కూడా నాకు ఉంది. నమ్మకానికి విజయానికి అతి చేరువలో ఉన్నావమ్మా. ఈ సమయంలో అస్సలు నిరుత్సాహపడకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. పక్కవారి మాటల్ని అస్సలు పట్టించుకోవద్దు. పక్కవారి గేలిని, అర్థం లేని మాటల్ని నువ్వు పట్టించుకున్నావు అంటే అక్కడే ఆగిపోతావు. ఇప్పటికే చాలా కుమిలిపోతున్నావు. ఇక నుండైనా సరే నీ పని మీద మాత్రమే దృష్టి పెట్టు. నీలో ఉన్న ధైర్యాన్ని మరొక్కసారి బయటికి వెలికి తీయి. ఇదే కదా నీ బాబా నీ నుండి కోరుకుంటుంది. నీకు వెలకట్టలేని ఆనందాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఈ బాబా ప్రసాదించబోతున్నాడు. మరి ఈ బాబా మీద నమ్మకం ఉంది కదా, ఇంకా దేని గురించి కూడా నువ్వు ఆలోచన చేయవలసిన అవసరం లేదు. నువ్వు సాధించాలి అనుకున్నది అతి త్వరలోనే సాధించి తీరుతావు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, కొద్ది రోజుల్లోనే ఉంది. ఆ కొద్ది రోజులు ఇంకాస్త ఓపికగా ఉండు, నీలో ఉన్న ఓపికని బయటికి తీయని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.